ఇక శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో విషాదం జరిగింది. అస్వస్థతకు గురై ఇద్దరు ప్రయాణికులు మృతి చెందారు. గోవా నుంచి వచ్చిన నితిన్ షా, జెడ్డా నుంచి వచ్చిన షేక్ సఖీనా ఎయిర్పోర్టులో దిగిన తర్వాత ఒక్కసారిగా అస్వస్థతకు గురయ్యారు. ఎయిర్పోర్ట్ అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఇద్దరు మృత్యువాత పడ్డారు. శంషాబాద్ ఎయిర్పోర్టులో విషాదం జరిగింది. అస్వస్థతకు గురై ఇద్దరు ప్రయాణికులు మృతి చెందారు. గోవా నుంచి వచ్చిన నితిన్ షా, జెడ్డా నుంచి వచ్చిన షేక్ సకీనా ఎయిర్పోర్టులో దిగిన తర్వాత ఒక్కసారిగా అస్వస్థతకు లోనయ్యారు. ఎయిర్పోర్టు అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఇద్దరు మృత్యువాత పడ్డారు. శంషాబాద్ ఎయిర్పోర్టులో విషాదం చోటు చేసుకుంది. అస్వస్థతకు గురై ఇద్దరు ప్రయాణికులు మృతి చెందారు. గోవా నుంచి వచ్చిన నితిన్ షా, జెడ్డా నుంచి వచ్చిన షేక్ సకీనా ఎయిర్పోర్టులో దిగిన తర్వాత ఒక్కసారిగా అస్వస్థతకు గురయ్యారు. ఎయిర్పోర్ట్ అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఇద్దరు ప్రయాణికులు మృత్యువాత పడ్డారు. ఈ ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా input editor Srikanth phone line అందిస్తారు. Yes Srikanth.
Pavan, good evening. Shamshabad airport లో విషాదం చేసుకుంది. ఎయిర్పోర్ట్ లో అస్వస్థకు గురైనటువంటి ప్రయాణికులు ఇద్దరు అక్కడికక్కడే కుప్పకూలిపోయారు. సో వీళ్ళిద్దరూ కూడా వీళ్ళకి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా పోలీసులు సేకరిస్తున్నారు. సో ఇద్దరు ప్రయాణికులు కూడా ఒకరు గోవా నుంచి వచ్చినట్టుగా తెలుస్తోంది, ఇంకొకరు జెడ్డా నుంచి వచ్చినట్టుగా తెలుస్తుంది. దాంట్లో గోవా నుంచి వచ్చిన అతని వచ్చిన పేరు నితిన్ షాగా, జెడ్డా నుంచి వచ్చిన వచ్చిన వారి పేరు షేక్ సకీనాగా తెలుస్తుంది. ఈ ఇద్దరు కూడా వేరు వేరు ప్రాంతాల నుంచి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రావడం జరిగింది. ఇద్దరు వేరు వేరు ప్రాంతాలకు రావడం జరిగింది. సో ఇద్దరు ఒకే సమయంలో అరగంట వ్యవధిలోనే ఒకరి తర్వాత ఒకరు అస్వస్థత గురయ్యారు. ఇద్దరిని కూడా వెంటనే అంబులెన్స్ లో తీసుకెళ్లడం జరిగింది. అంబులెన్స్ లో దగ్గరలోని airport ఇంటర్ airport అపోలో హాస్పిటల్లో ఇద్దరికి కూడా చికిత్స అందించారు. సో అందిస్తున్నటువంటి క్రమంలోనే ఇద్దరు ట్రీట్మెంట్ తీసుకుంటూ మృతి చెందారు. అయితే వీళ్ళకి సంబంధించినటువంటి ఇంకా పూర్తి వివరాలు కూడా బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అంటే వీళ్ళు వీళ్ళు టికెట్స్ బుక్ చేసుకున్నటువంటి పరిస్థితులు కానీ, వీళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఇద్దరు ఎవరన్నా చూడాలి. మరి ఇద్దరు వేరు వేరు ప్రాంతాల నుంచి వచ్చారు. ఇద్దరు అరగంట వ్యవధిలోనే ఇద్దరు అస్వస్థత గురయ్యారు. గురైనటువంటి క్రమంలో వెంటనే ఎయిర్పోర్ట్ సిబ్బంది అలర్ట్ అయ్యి వాళ్ళిద్దరిని కూడా అంబులెన్స్ లో అపోలో హాస్పిటల్ తరలించారు. తరలించినటువంటి క్రమంలో చికిత్స పొందుతున్నటువంటి క్రమంలోనే ఇద్దరు మృతి చెందారు.
అయితే శ్రీకాంత్, అటు చూసుకుంటే విమానంలో ప్రయాణించేంతసేపు వారు బాగానే ఉన్నట్టు తెలుస్తుంది. ఎయిర్పోర్ట్కు రాగానే వీరు అప్పుడే అస్వస్థతలు అయినా లేదంటే తోటి ప్రయాణికుల నుంచి ఏమన్నా సమాచారం తీసుకున్నారా పోలీసులు? వీరు ఒక్కసారిగా అస్వస్థతలోని కారణానికి విమానంలో ఉన్నప్పుడే అలా ఏమన్నా గురయ్యారా, లేదంటే ఎయిర్పోర్ట్లో ఒక ఎంటర్ అయిన తర్వాత ఈ విధంగా అయిందా? దీనికి సంబంధించి ఏమన్నా తోటి ప్రయాణికుల నుంచి ఏమన్నా సమాచారం తీసుకున్నారా?
ఎయిర్పోర్ట్ లో దిగిన తర్వాత వీళ్ళు బయటకు వచ్చిన తర్వాత జరిగినటువంటి సంఘటన. సో ఇద్దరు అస్వస్థతకు గురయ్యారు. గురైనటువంటి క్రమంలోనే అంటే ఒకరు ఇద్దరికి సంబంధం లేని ఇద్దరు వ్యక్తులు కూడా సో ఇద్దరు అస్వస్థతకు గురయ్యారు. దీనికి సంబంధించి ఏంటి పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా సేకరించేటువంటి పనిలో పడ్డారు. అధికారులు కూడా ఆ, దానికి సంబంధించినటువంటి ఎంక్వైరీ చేస్తున్నారు. అస్వస్థ గల కారణాలు ఏంటి, ఇద్దరు ఒకేసారి ఎందుకయ్యారు? ఎందుకంటే ఆ ఇంటర్నేషనల్ నుంచి వచ్చినటువంటి పరిస్థితి కూడా కాదు, జెడ్డా నుంచి ఒకరు వస్తే గోవా నుంచి ఒకరు వస్తున్నారు. సో ఇద్దరు కూడా ఎక్కడి వాళ్ళు, వీళ్ళకి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా బయటికి తీసుకునే ప్రయత్నం అధికారులు చేస్తున్నారు. సో ప్రస్తుతానికి ఉన్నటువంటి సమాచారం ప్రకారం వీళ్ళిద్దరూ అస్వస్థ గురి కావడానికి కారణం ఏంటి అన్నది మాత్రం తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడ డిహైడ్రేట్ అయ్యారు, లేదంటే ఆ ఫ్లైట్ లో తీసుకున్నటువంటి ఫుడ్ ఏంటి, ఎట్లాంటి ఫుడ్ తీసుకున్నారు, మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి, ఇద్దరి పరిస్థితి అయినా దీనికి సంబంధించి ఇంకా కొంత ఎంక్వైరీ కూడా జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఫుడ్ ఎఫెక్ట్ కానీ జర్నీ ఎఫెక్ట్ లేదంటే వీళ్ళకి
అటు పోలీసులు వారి వారు క్యారీ చేసినటువంటి లగేజ్ తనిఖీ చేయడం కానీ, అదేవిధంగా వైద్యుల నుంచి ప్రస్తుతంగా ప్రాథమిక విచారణలో భాగంగా పోలీసులు ఏం చెప్తున్నారు?
అంటే ప్రస్తుతానికి అక్కడ పోలీసులు ఇంకా విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇదంతా ఇప్పటికిప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ఎంటర్ అవ్వడం కంటే మెడికల్ డిపార్ట్మెంట్ ముందు ఎంటర్ కావాలి. ఎందుకంటే ఒక అస్వస్థ గురయ్యారంటే అక్కడ ఉన్నటువంటి సిబ్బంది, అధికారులు వాళ్ళను ట్రీట్మెంట్ కు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం. సో ముందు ట్రీట్మెంట్ జరగాలి, సో వాళ్ళని కాపాడేటువంటి ప్రయత్నం చేయాలి. సో దాంట్లో భాగంగా అధికారులు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు హాస్పిటల్ తీసుకెళ్లారు. హాస్పిటల్ తీసుకెళ్లినటువంటి క్రమంలో ట్రీట్మెంట్ జరుగుతున్నప్పుడు వాళ్ళు మృతి చెందడం జరిగింది. సో ఇప్పుడు అసలు నెక్స్ట్ ఎంక్వైరీ జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఫ్లైట్ లో ఏం తీసుకున్నారు, ఏం ఏం తిన్నారు, అంతకు ముందు తిన్నది ఏంటి, అసలు ఇద్దరు రెండు వేరు వేరు ప్రాంతాల నుంచి వేరే వేరు ఫ్లైట్ లోంచి వచ్చిన వాళ్ళు అక్కడ ఎట్లాంటి వెదర్ లో అస్వస్థ గురయ్యారు, వీళ్ళ మెడికల్ రికార్డ్ ఏంటి, గతంలో ఏమైనా మెడికల్ రికార్డ్స్ ఉన్నాయా అన్నవన్నీ బయటికి రావాల్సినటువంటి అవసరం అవుతుంది. సో ప్రస్తుతానికైతే ఇద్దరు మరణించారని మాత్రం అధికారికంగా ధృవీకరించినటువంటి అంశం.
అయితే శ్రీకాంత్, ఇటు నితిన్ షా కావచ్చు, అటు సకీనా కావచ్చు, వారు సింగిల్గా మాత్రమే ప్రయాణించారా, లేదంటే వారి తోటి బంధువులు కానీ ఇతరత్ర ఎవరైనా వారి స్నేహితులు కానీ ఎవరైనా వారితో పాటు ప్రయాణించిన దాఖలు ఉన్న పోలీసులు ఏం చెప్పారు?
ప్రస్తుతానికి అవన్నీ తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఆ పాస్పోర్ట్ ఒకటి మాత్రం మనకు అధికారం నుంచి రావడం జరిగింది. ఆ పాస్పోర్ట్ సంబంధించినటువంటి వివరాలు, సో తనతో పాటు ఎవరెవరు ఉన్నారు బంధువులు, టికెట్స్ ఎవరెవరు తీసుకున్నారు, సింగిల్ టికెటా లేదంటే ఇంకా ఎవరైనా వాళ్ళతో పాటు ప్రయాణం చేస్తున్నారా, ఆ ప్రయాణికులు ఎవరు, సో ఎన్ని టికెట్స్ ఉన్నాయి, వీళ్ళకి సంబంధించినటువంటి ప్రయాణికులకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా తెలియదు.
Right
but reason ఏంటి అన్నది మాత్రం తెలియాల్సినటువంటి అవసరం ఉంది.
right Srikanth, thank you. Shamshabad ఎయిర్పోర్టులో విషాదం చోటు చేసుకుంది. అస్వస్థతకు గురై ఇద్దరు ప్రయాణికులు మృతి చెందారు. గోవా నుంచి వచ్చిన నితిన్ షా, జెడ్డా నుంచి వచ్చిన షేక్ సఖీనా ఎయిర్పోర్టులో దిగిన తర్వాత ఒక్కసారిగా అస్వస్థతకు లోనయ్యారు. ఎయిర్పోర్ట్ అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఇద్దరూ మృత్యువాత పడ్డారు.